మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. సాగర్ ఒడిలోకి కృష్ణమ్మ పరుగులు. నిండుకుండలా మారనున్న జలాశయం. నాగార్జునసాగర్ జలాశయానికి ఎగువ నుండి కృష్ణమ్మ పరుగులు మొదలయ్యాయి. దాంతో నాగార్జునసాగర్ జలాశయం కళకళలాడుతుంది. నాగార్జునసాగర్ జలాశయం నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా అడుగులుగా ఉన్నది. టీఎంసీలలో మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు ఐదు సున్నా టీఎంసీలగాను రెండు వందల ఆరు పాయింట్ సున్నా నాలుగు ఎనిమిది ఒకటి టీఎంసీలుగా ఉన్నది. ఎస్ఎల్బి సికి ఒకటి ఆరు ఐదు సున్నా క్యూసెక్కుల నీటి విడుదల కొనసాగుతోంది. శ్రీశైలం నుండి అరవై ఎనిమిది వేల నూట డెబ్బై ఎనిమిది క్యూసెక్కుల నీటి విడుదల కొనసాగుతుంది. ఇదే విధంగా నీటి రాక కొనసాగితే త్వరలోనే సాగర్ జలాశయం పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉన్నదని ఇంజనీరింగ్ అధికారులు తెలుపుతున్నారు.